హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇక్కడ నిఖిల్ అయితే ఒక Denver స్ప్రే గురించి ఒక యాడ్ అయితే చేశాడు. సో ఆ యాడ్ గురించి చెప్తూ, ఇది ప్రీవియస్గా అంటే ముందు మహేష్ బాబు గారు ఈ యొక్క వీడియో అయితే చేశాడు Denver యాడ్ గురించి. దాంట్లో కూడా చెప్తాడు, సక్సెస్ అనేది ఎప్పుడు కూడా మన తలకెక్కించుకుంటే మన లైఫ్లో ముందుకు వెళ్ళలేము. సో ఎప్పుడు సక్సెస్ని మనము గుండెల్లో పెట్టుకోవాలి కానీ తలకెక్కించుకోకూడదు, అంటే గర్వపడకూడదు. దేనికైనా కొంత టైం అనేది ఉంటుంది. సో ఎంత కష్టపడే వాడికైనా ఏదో ఒక రోజు మంచి సక్సెస్ అనేది వస్తుంది. కానీ సక్సెస్ వచ్చినప్పుడు మాత్రం దానిని గురించి గర్వపడకుండా మీరు హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటే మీ సక్సెస్ అనేది ఎప్పుడు మీతోనే ఉంటుంది అనే దాని గురించి మన నిఖిల్, మన మహేష్ బాబు గారు అదే చెప్పారు. సో నిఖిల్ కూడా అదే విషయాన్ని అయితే ఇక్కడ చెప్తున్నాడు. దీన్ని కూడా చాలామంది డిఫరెంట్గా అయితే అనుకుంటున్నారు. అది ఓన్లీ యాడ్ గురించి మాత్రం చెప్పాడు. సో తన లైఫ్లో కూడా తను ఎన్నో స్ట్రగుల్స్ నుంచి వచ్చాడు కాబట్టి, సో ఇప్పుడు బిగ్ బాస్ 8 ద్వారా తనకు ఒక సక్సెస్ అనేది వచ్చింది. కానీ దీనిని నేను తలకెక్కించుకోకుండా ఇంకా కష్టపడుతూనే ఉంటాను, నా లైఫ్ని కష్టపడి నేను ఇంకా గ్రో చేసుకుంటానని దీని యొక్క అర్థం. సో ఆ యాడ్లో ఉన్నదాన్ని తను తన యొక్క జీవితాన్ని గురించి కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.